ద్రౌపదీదేవి చేత తిరస్కరింపబడిన కీచకుడు హద్దులెరగని భయంకరమైన కామంలో కొట్టుమిట్టాడుతూ వెళ్ళి వెళ్ళి సుధేష్ణతో ఇట్లా అంటున్నాడు. ఓ కేకే రాజపుత్రి, గజగమన అయిన ఆ సైరంధ్రి నా దగ్గరకు వచ్చి నన్ను అంగీకరించే ఉపాయం ఆలోచించు. ఆ పని చెయ్యి. ఆమె మీది మోహంతో నా ప్రాణం పోకుండా చూడు. ఈ రీతిగా పదే పదే విలపిస్తున్న కీచకుడి మాటలు విని అప్పుడు విరాటుడి మహారాణి సుధేష్ణ మనస్సులో అతని పట్ల జాలి కలిగింది. ఈ సుందరి సైరంధ్రి నా ఆశ్రయంలో ఉన్నది. నేను ఈమెకు అభయం ఇచ్చాను, నీకు మేలు కలుగుగాక. ఈమె ఎంతో సదాచారిణి. నేను ఈమెకు నీ మనోగతాన్ని మాత్రం చెప్పలేను. ఈమెను పరపురుషులెవరూ దుర్బుద్ధితో తాకలేరు. ఐదుగురు గంధర్వులు ఈమెను రక్షిస్తూ ఉంటారు, సుఖపెడుతూ ఉంటారు. ఈ విషయాన్ని మొదటిసారి కలిసినప్పుడే ఈవిడ నాకు చెప్పింది. ఈ సుందరి తనను ఎవరైనా అవమానపరిస్తే, కోపిస్తే తన భర్తలు అతడి ప్రాణాలు తీస్తారని నా ఎదుట వాస్తవం చెప్పింది. రాజు కూడా ఈమెను చూసి మోహితుడయ్యాడు. అప్పుడు ఆమె చెప్పిన యథార్థ వచనాలన్నీ చెప్పి ఆయనకు నేను ఎలాగోలాగా నచ్చ చెప్పాను. అప్పటి నుండి ఆయన కూడా లోలోపలే ఆమెను మెచ్చుకోసాగారు. గంధర్వులు ప్రాణాలు తీస్తారనే భయంతో మహారాజు కూడా ఎప్పుడూ మనసులోనైనా ఆమెను గురించి తలుచుకునేవాడు కాదు. మహాత్ములైన ఆ గంధర్వులు గరుడిని వలె, వాయువు వలె మిక్కిలి వేగం గలవారు. వారు కోపిస్తే ప్రళయకాలపు సూర్యుల వలె ముల్లోకాలను దగ్ధం చేయగలరు. సైరంధ్రి స్వయంగా నాకు వారి బలాన్ని గూర్చి చెప్పింది. సోదర ప్రేమ కారణంగా నేను నీకు ఈ రహస్యాన్ని చెప్పాను. ఈమెను ధ్యానిస్తూ నీవు మిక్కిలి అనూహ్యమైనటువంటి సంకట పరిస్థితిలో చిక్కుకోకు. గంధర్వులు బలవంతులు, వారు నీ వంశాన్ని సంపదను కూడా నాశనం చేస్తారు. అందుకని నీకు నీ ప్రాణాల మీద తీపి ఉంటే, నాకు ప్రియాన్ని చేయాలనుకుంటే ఈ సైరంధ్రి మీద మనసు పడకు. ఆమెను గూర్చిన ఆలోచనలు వదిలిపెట్టు, ఆమె దగ్గరకు కూడా పోవద్దు అని చెప్పింది సుధేష్ణ. సుధేష్ణాదేవి ఇలా చెప్పగా దుష్టాత్ముడైనటువంటి కీచకుడు ఆమెతో ఇలా అన్నాడు. నేను వందలు వేలు లక్షల గంధర్వులను కూడా ఒక్కడినే చంపివేయగలను, ఇక ఈ ఐదుగురు ఒక లెక్క నాకు. కీచకుడిలా చెప్పేసరికి సుదేష్ణ శోకంతో మిక్కిలి వ్యధ చెందింది. మనసులోనే అయ్యో గొప్ప దుఃఖం, సంకటం, పాపం కలుగుతున్నాయి అనుకుంది. దీని వలన కలిగే పరిణామాన్ని తలుచుకుని మిక్కిలి దుఃఖార్తురాలై రోదించసాగింది. మనసులో తన తమ్ముడు పిచ్చి మాటలు మాట్లాడుతూ స్వయంగా పాతాళంలోనో బడబాగ్నిలోనో పడిపోతున్నాడని అనుకున్నది.
ఆ తరువాత ఆమె కీచకుడికి ఇలా చెప్పసాగింది. నాకు తెలుసు, నీ కారణంగా నా సోదరులు మిత్రులు అందరూ నశించిపోతారు. నీవు ఇటువంటి అనుచితమైన కోరికను మనసులో ఉంచుకున్నావు. నేను దీనికోసం ఏం చేయగలను? నీ మేలేదో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కేవలం కామానికి మాత్రమే దాసుడవుతున్నావు. పాపి, నిశ్చయంగా నీ ఆయువు తీరిపోయింది. అందుకే నీవు కామమోహితుడవు అవుతున్నావు. నరాధముడిలాగా నీవు ఎన్నడూ ఎప్పటికీ చెయ్యకూడని పాపకృత్యానికి ఒడిగడుతున్నావు. కులంలో ఒక్కడు పాపం చేస్తే వాడి కారణంగా ఆ కులంలోని వారందరూ నశించిపోతారని పూర్వం పెద్దలు నిపుణులు సరిగ్గానే చెప్పారు. నీవు యముడి ఇంటికే వెళుతున్నావు, ఇందులో సందేహం లేదు. నీవు వెళ్ళటమే కాకుండా నీతో పాటు నిరపరాధులైన సమస్త బంధువులను కూడా తీసుకుని వెళ్ళబోతున్నావు. నేను ఈ సమస్త పరిణామాలను తెలిసి కూడా సోదర ప్రేమతో నీ ఆజ్ఞ పాటిస్తున్నాను. అదే నాకు అన్నింటినీ మించిన దుఃఖ కారణం. నీవు మాత్రం వంశాన్ని అంతరింపజేసి సంతుష్టువు అగుదువు గాని. ఆ తరువాత సుధేష్ణ తాను చేయవలసినదేమిటో ఆలోచించి కీచకుడి కోరికను గుర్తించి అతనికి ద్రౌపది యొక్క పొందు లభించడానికి తగిన ఉపాయాన్ని నిశ్చయించుకుని అతడితో ఈ విధంగా అన్నది. నీవు పండుగను పురస్కరించుకుని నీ ఇంటిలో మద్యాన్ని, భోజన సామాగ్రిని సిద్ధం చెయ్యి. ఆ పైన నేను సరంధ్రి సైరంధ్రిని సురదెచ్చే మిష మీద నీ దగ్గరకు పంపుతాను. అక్కడికి పంపబడిన ఈమెను ఏకాంతంలో ఎలాంటి ఆటంకం లేకుండా నీ ఇచ్ఛానుసారం బుజ్జగించుకో. నీ బుజ్జగింపులు పొందాక ఆమె నీకు వశమవడానికి ఉద్యుక్తురాలు కావచ్చు. సోదరి మాటలు విని ఊరట పొందిన కీచకుడు అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి అతడు సమయానుకూలంగా నేర్పుగల వంటవాళ్లను పిలిపించి రాజులు ఉపయోగించదగిన ఉత్తమమైన రుచికరమైన మద్యాన్ని తెప్పించాడు. ఇంకా రకరకాల పిండి వంటలను, శ్రేష్టమైన అన్నపానాలను తయారు చేయించాడు. ఆ ఏర్పాట్లన్నీ అయిన తర్వాత కీచకుడు సుధేష్ణను భోజనానికి పిలిచాడు. మూఢాత్ముడైన కీచకుడు మెడలో ఉరితాడు కట్టబడిన పశువు వలె తనను సమీపిస్తున్న మృత్యువును గుర్తించలేకపోతున్నాడు. అతడు ద్రౌపదిని పొందాలని ఉవ్విళ్ళూరుతున్నాడు. సుధేష్ణ, అనేక విధాలైన మధురమైన మద్యాలను తెప్పించాను, రకరకాల వంటకాలను సిద్ధం చేయించాను. ఇహ ఇప్పుడు సైరంధ్రి నా ఇంటికి వచ్చేలా నీవు ఆమెకి చెప్పు. ఏదో ఒక పని వంకతో ఈరోజు ఆమెను త్వరగా నా దగ్గరకు పంపు. నా కోరికను త్వరగా సిద్ధింపజేయి. నేను భగవంతుడైన శంకరుని శరణు కోరి, ప్రభు నన్ను సైరంధ్రితో కలుపు లేదా మరణం ప్రసాదించు అని వేడుకుంటున్నాను అన్నాడు.
అప్పుడు సుధేష్ణ దీర్ఘంగా నిట్టూర్చి అతనితో, నేను సైరంధ్రిని వెంటనే మదిర కోసం నీ దగ్గరికి పంపుతాను అని అన్నది. ఆమె అలా చెప్పడంతో సైరంధ్రిని తలుచుకుంటూ పాపాత్ముడైన కీచకుడు అలా ఉండిపోయాడు. అప్పుడు సుధేష్ణ సైరంధ్రిని కీచకుడి ఇంటికి పంపించింది. సుధేష్ణ ఏమన్నదంటే, సైరంధ్రి లే, కీచకుడి ఇంటికి వెళ్ళు. ఓ కళ్యాణి, నన్ను దాహం బాగా బాధిస్తున్నది, అందుకని అక్కడ నుండి నేను తాగడానికి తగిన పానీయాన్ని తెచ్చిపెట్టు. రాజకుమారి, నేను అతని ఇంటికి వెళ్ళలేను. నీకు కూడా తెలుసు కదా అతడెంత సిగ్గుమాలినవాడో. నేను నీ భవనంలో నా భర్తల దృష్టిలో స్వేచ్ఛాచారిణిగా, వ్యభిచారిణిగా మారి ఉండలేను. పూర్వం నేను ఈ రాజభవనంలో ప్రవేశించే సమయంలో చేసిన ప్రతిజ్ఞ కూడా నీకు తెలుసు. మూర్ఖుడైన కీచకుడు మదనదర్పంతో ఉన్మత్తుడై ఉన్నాడు. అతడు నన్ను చూడగానే అవమానిస్తాడు. కనుక నేను అక్కడికి వెళ్ళను. నీ దగ్గర ఇంకా చాలామంది దాసీలు ఉన్నారు. వారిలో ఎవరినైనా ఒకరిని పంపు, నీకు మేలు జరుగుతుంది. నేను వెళితే కీచకుడు తప్పకుండా నన్ను అవమానపరుస్తాడు. అందుకు సుధేష్ణ, నేను నిన్ను ఇక్కడ నుండి పంపుతున్నాను కనుక అక్కడ అతడు నీకు ఏ హాని చెయ్యడు అని చెప్పి ద్రౌపది చేతిలో మూత ఉన్నటువంటి ఒక బంగారు పాత్రను పెట్టింది. మద్యం తేవడానికి ఆ పాత్రను తీసుకుని ద్రౌపదీదేవి శంకిత హృదయంతో ఏడుస్తూ సూర్యభగవానుణ్ణి వేడుకుంటూ కీచకుడి ఇంటికి బయలుదేరింది. భగవంతుడా, నేను నా పతులను తప్ప వేరెవరినీ మనసులో తలవనిదాననైతే ఆ సత్యప్రభావం వల్ల కీచకుడు తన ఇంటికి వచ్చిన అబలనైన నన్ను బలవంత పెట్టకుండునుగాక. అన్ని విధాల అబల అయిన ఆ ద్రౌపది కొద్దిసేపు సూర్యుణ్ణి ఆరాధిస్తూ ఉండిపోయింది. అప్పుడు సూర్యభగవానుడు ద్రౌపదీదేవి యొక్క పరిస్థితిని అంతటినీ గ్రహించి ఆమె రక్షణ కోసం అదృశ్య రూపంలో ఒక రాక్షసుడిని నియమించాడు. వాడు ఎట్టి పరిస్థితులలోనూ పతివ్రత అయిన ద్రౌపదిని అక్కడ అసహాయురాలిగా వదిలిపెట్టడు. భీతి చెందిన ఆడలేడి వలె భయపడుతూ ద్రౌపది సమీపించడం చూసి కీచకుడు ఆనందంతో పొంగిపోయి లేచి నిలబడ్డాడు. నదిని దాటాలనుకున్న వానికి నావ లభించినంత ఆనందం పొందాడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.